Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two eighty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One sixty rupees to two twenty rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two forty rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.